ఒక ప్రేమ జంట, అద్భుతమైన Love స్టోరి. అందరూ చూడండి, పూర్తిగా చూడండి, నా అనుకునే ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ప్రశాంత్ అండ్ ప్రీతి ఇద్దరు కూడా కలిసి చదువుకున్నారు, ఒకరినొకరు ఇష్టపడ్డారు. ఖచ్చితంగా మేమే పెళ్లి చేసుకోవాలి, జంటగా ముందుకెళ్ళాలని చెప్పేసి నాలుగు సంవత్సరాల వారి యొక్క ప్రేమ ప్రయాణం తర్వాత వాళ్ళ తల్లిదండ్రులు ఒప్పించి ఇద్దరు కూడా పెళ్లి చేసుకున్నారు. చాలా హ్యాపీ, ఫ్రెండ్స్ అందరూ వచ్చారు, చాలా మంచి సెలబ్రేషన్ జరిగింది. ఆ తర్వాత జాబ్ కోసము అక్కడ నుంచి వాళ్ళు సిటీ షిఫ్ట్ అయిపోయారు. ప్రశాంత్ అండ్ ప్రీతి ఒక అద్దె ఇల్లు తీసుకున్నారు, కొత్త కాపురం, కొత్త జంట, చాలా అన్యోన్యంగా, చాలా అందమైన జంట, చాలా ఆనందంగా లైఫ్ లీడ్ చేస్తున్నారు. ప్రశాంత్ జాబ్ చేస్తున్నాడు, మార్నింగ్ ఎయిట్ థర్టీకి ఇంట్లోంచి వెళ్ళిపోతాడు, సాయంత్రం ఐదు ఐదున్నరకి ఇంటికి వచ్చేస్తాడు. ఈవినింగ్ టైం చాలా ఎంజాయ్గా కలిసి చాలా చక్కగా ముచ్చట్లు పెట్టుకుని కొంచెంసేపు ఇంట్లోంచి బయటికి వెళ్ళి అలా తిరిగి వచ్చేసి సాయంత్రం మిద్దె ఎక్కి పైన పడుకునేవారు కిరాయిలైనా కానీ ప్రశాంతంగా ముచ్చట్లు పెట్టుకుంటూ, ఆకాశాన్ని చూసుకుంటూ, నక్షత్రాలు చూసుకుంటూ, చంద్రుడిని చూసుకుంటూ ముచ్చట్లు పెట్టుకుంటూ చాలా చక్కటి అంటే హ్యాపీ లైఫ్. ఈ తరుణంలో వర్క్ ఎలా నడుస్తుంది, ఆఫీస్ పనులు ఎలా నడుస్తున్నాయని ప్రశాంత్ చెప్పడము, ప్రీతి ఇంట్లో టైం ఎలా గడిపింది, ఏం చేసింది, ఎలా చేసిందని చెప్పడము, హస్బెండ్ వచ్చేసరికి ఇంట్లో మొత్తం ఏర్పాటు చేసి ఉండడము, ఇంటిని నీట్గా పెట్టుకోవడము, చాలా పీస్ఫుల్ లైఫ్ లీడ్ చేస్తున్నారు. ఈ డిస్కషన్లో ప్రీతి అంటుంది, ప్రశాంత్ ఇంటి ఓనర్స్ ఉన్నారు కదా, వాళ్ళు మాట తీరు మంచిగా లేదు, ఇబ్బంది అనిపిస్తుంది, మనకి సొంత ఇల్లు ఉండాలి ప్రశాంత్, మనం ఇక్కడ కిరాయి ఇంట్లో ఉండడం నాకు ఎందుకు అంత ఈజీ అనిపించే, ఊళ్ళో చూడండి మనం ఎంత మన ఇళ్లలో మనం ఉన్నాం, ఎంత హ్యాపీగా ఉన్నాం, వేరే వాళ్ళ ఇంట్లో ఉంటుంటే ఎక్కడో మనకు ఫ్రీడమ్ మిస్ అవుతుందన్న ఫీలింగ్ వస్తుంది, వాళ్ళు మాట్లాడే తీరు చూసే తీరు నచ్చట్లేదు. చూసారా ప్రాబ్లం. సో ఈ మాటల్లో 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 సరే ఇల్లు ఎలా ఉండాలి, ఎలాంటి ఇల్లు ఉండాలి, మనకంటూ ఒక ఇల్లు ఉండాలి, కొంచెం అవుట్స్కట్స్ అయినా పర్లేదు కానీ మనకు డూప్లెక్స్ ఇల్లు ఉండాలి, ఇంటి చుట్టూ మొత్తం గార్డెన్లా ఉండాలి, అక్కడే మల్లెపూల మొక్కలు ఉండాలి, వీరజాజి, సన్నజాజి, గులాబీ మొక్కలు ఉండాలి, లవ్ ఎగ్జామ్ అంటే ఒక రొమాంటిక్ లైఫ్ గురించి మాట్లాడుకోవడం. సో ప్రశాంత్కి అర్థమైంది ప్రీతి ఎక్కడ ప్రాబ్లం ఫేస్ చేస్తుంది, ఎలా డిస్కంఫర్ట్గా ఉంది, డ్రీమ్ ఏంటి, ఎలా ఉండాలనుకుంటుంది అన్న విషయం. రోజులు గడుస్తున్నాయి, నెమ్మదిగా ప్రశాంత్ వర్క్ ఎక్కడైతే ఉందో ప్రెజర్ పెరుగుతుంది, రెస్పాన్సిబిలిటీస్ పెరిగిపోతాయి, బాధ్యతలు పెరిగిపోతాయి. సాయంత్రం ఐదున్నరకి రావాల్సిన ప్రశాంత్ ఇంటికి ఐదున్నర రావట్లేదు, నెమ్మదిగా ఎనిమిది అయిపోయింది, తొమ్మిది అయిపోతుంది, రాత్రి పది కూడా అయిపోతుంది. వచ్చినప్పుడు కూడా అలసిపోయి వస్తున్నాడు, హెక్టిక్ షెడ్యూల్ అయిపోయింది, షెడ్యూల్ బిజీగా అయిపోయింది. ప్రీతి మిస్సింగ్ అవుతుంది, అంటే ప్రశాంత్ టైం ఇవ్వట్లేదు, కలిసి మాట్లాడుకునే టైం ఉండట్లేదు. మధ్యలో ఫోన్ చేస్తే ఇంతకుముందు ఫోన్ లేపేవాడు, ఇప్పుడు ఫోన్ నాలుగు సార్లు ఒకసారి లేపుతున్నాడు, కట్ చేస్తున్నాడు. కొంచెం ఒక ఫీలింగ్ వచ్చేసింది, ఒక బాధ వచ్చేసింది, ప్రశాంత్ మారిపోయాడు, నా హస్బెండ్ మారిపోయాడు. సరే రాత్రి ఇక పైకి వెళ్ళి పడుకోవడం కాదు కదా, ఇంట్లోనే పడుకోవడం మొదలు ఆ ఫీల్ పోయింది. ఇంక అక్కడ ఒకళ్ళు మాట్లాడుకోవడము, పంచుకోవడము, షేరింగ్, కేరింగ్ ఇవన్నీ మిస్ అయిపోయాయి.
ప్రశాంత్ నువ్వు మారిపోయావు ప్రశాంత్, నువ్వు పెళ్లి కన్నా ముందు ఉన్నట్టు పెళ్లి కొత్తలో ఉన్నట్టు అలా లేకుండా పోయావు. అలా లేదు ప్రీతి, నేను అర్థం చేసుకో, ఏది చేసినా మన కోసమే కదా, నీకోసమే చేస్తున్నాను, అలా కాదు, అలా అనబాకు, నేను చేస్తుంది మంచి వర్క్ చేస్తున్నాను, మంచి హార్డ్ వర్క్ చేస్తున్నాను, మన ఫ్యూచర్ కోసమే చేస్తున్నాను అని అంటుంటే ప్రీతికి కనెక్ట్ అవ్వట్లేదు. ఎందుకంటే నేను ఇంటి ఒంట్లో ఒంటరిగా నీకోసం ఎదురు చూస్తున్నాను, టైంకి రెస్పాన్స్ లేదు అని చెప్పేసి ఒకసారి కాల్ చేస్తుంది. కాల్ చేస్తే ప్రశాంత్ లేపడు, రెండోసారి చేస్తుంది లేపడు, కొంచెం ఆగి మళ్ళీ చేస్తే ఎవరో ఒక అమ్మాయి లేపుతుంది. సార్ బిజీగా ఉన్నారు, కొంచెంసేపు తర్వాత కాల్ చేయండి. అమ్మాయా, ఇదేంటి, ఎవరి అమ్మాయి, ఏంటిది, అనుమానం వస్తుంది. సరే ఈ ఇంటి దగ్గర ఇంకా ఎట్లాగో ఇరుగు పొరుగు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళతో వీళ్ళతో ముచ్చట్లు. ఆ సమయంలో ఇంకా పక్కింటి ఆవిడ అంటుంది, రోజులు బాలేవు, పరిస్థితులు బాలేవు, ఒక కన్నేసుంచు మీ ఆయన మీద, ఎందుకైనా మంచిదంటే. ఏ లేదు లేదండి అట్లా కాదు, మా ఆయన చాలా బంగారం, చాలా అందరు అలాగే అంటారమ్మా, అందరు బంగారమే, ఆ తర్వాత రోజులు బాలేవు, పరిస్థితి నీ ఇష్టం, నేను చెప్తున్నాను, నీకు అర్థం కాకపోతే ఫలానా సీరియల్ చూడు, నీకు మొత్తం అర్థమైపోతుంది ఈరోజు సమాజంలో ఏం జరుగుతుందని చెప్పేసి ఒక సీరియల్ పేరు చెప్పేస్తుంది. అవునా, ఏం జరుగుతుంది అని చెప్పేసి ఆ సీరియల్ చూడటం మొదలుపెట్టి, ఇంకా సీరియల్ చూసిన తర్వాత ఆలోచనలు ఎలా మారిపోతాయి, ఇక క్రిమినల్ థాట్స్ ఎట్లా వస్తాయి, అనుమానాలు ఎట్లా వస్తాయి, ఇంకా నేను మీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ప్రతి ఆలోచనలు మొత్తం కూడా అనుమానాస్పదంగా మారిపోయాయి. ఇంకా ప్రశాంత్ వచ్చిన తర్వాత ప్రశాంత్ నిద్రపోతాడా, ఎప్పుడు నిద్రపోతాడా అని చూసి నిద్రపోయిన తర్వాత ఫోన్ తీసుకుని ఫోన్ చెక్ చేయడం మొదలుపెడుతుంది. ఏంటి, ఏం మాట్లాడుతున్నాడు, నిజంగా బిజీగా ఉన్నాడా, ఏంటి అసలు అది. దాంట్లో ఇంకా అమ్మాయిల నెంబర్ నుంచి మెసేజెస్, అమ్మాయిలు ఉన్నారేంటి, అమ్మాయిలతో మెసేజెస్ ఏంటి, ఏం అర్థం కాదు. టీమ్ హెడ్ అంటాడు, అదంటాడు, ఇదంటాడు అని చెప్పేసి ఇంకా అనుమానాస్పదంగా మాట్లాడటం మొదలుపెట్టేస్తుంది. అలా కాదని తను చెప్పడం ఉంటాడు, నువ్వు ఏదో దాచేస్తున్నావు నా దగ్గర, దా ఎందుకు ఇట్లా చెప్తున్నావు అని చెప్పేసి ఏమనడం లేదు, నా బాధ్యతలు పెరిగిపోయి, నా రెస్పాన్సిబిలిటీస్ పెరిగి, అర్థం చేసుకో ప్రీతి, నేను ఏం చేసినా నీకోసమే, మన కోసమే చేస్తాను కదా, అర్థం చేసుకో అని చెప్పేసి ప్రశాంత్, లేదు లేదు నువ్వు మాట తీరు కూడా మారిపోయింది, ఇంతకుముందు ఇలా మాట్లాడేవాడి కాదు, ఇప్పుడు నువ్వు నన్ను కసురుకుంటున్నావు, విసుగ్గా మాట్లాడుతున్నావు, అసలు నేనంటే నీ ప్రేమ తగ్గిందంటే కరెక్టే, తను చెప్పింది కరెక్టే, ఇంకెవరి మీద నీకు ప్రేమ పెరిగింది, ఎక్కడో ప్రేమ పెరిగింది కాబట్టే ఇక్కడ ప్రేమ తగ్గింది, నేను మోసపోయాను, నువ్వు మోసం చేసావు, మా అమ్మ ముందే చెప్పింది ఈ ప్రేమలు గిమ్మలు కాదు అని చెప్పింది, అయినా నేను అర్థం చేసుకోలేదు, మా నాన్న కూడా చెప్పాడు, అయినా నేను మొండేసి పెళ్ళి నిన్ను నమ్ముకున్నాను కదా, నేనే తప్పు చేశాను. ఏం మాట్లాడుతున్నావు ప్రీతి, ఏమైంది ఇప్పుడు, ఇలా పెద్ద పెద్ద మాట్లాడ, లేదు లేదు నువ్వు మోసం చేస్తున్నావు, నన్ను పట్టించుకోవట్లేదు, నాకు అర్థం కాలేదనుకుంటున్నావా, నీ పద్ధతి నాకు అర్థం కాలేదా అని చెప్పేసి ప్రీతి ఇంకా మాట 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 పెరిగిపోయిన తర్వాత ప్రశాంత్ కూడా విసుగ్గా మాట్లాడడం మొదలుపెట్టేస్తాడు. ప్రీతి విసుగ్గా ఇంకా అరుచుకోవడం మొదలు పెడతారు. ఎంత గొడవ అయిపోతుందంటే ఇక నేను నీతో ఉండను అని చెప్పేసి ప్రీతి ఇంటికి వెళ్ళిపోతుంది. ఎంత బతిలాడిన అర్థం కాదు, ఇంటికి వెళ్ళిపోతుంది. ఇంటికి వెళ్ళిన తర్వాత మారిపోయాడు, అస్సలు వేస్ట్, నేను తప్పు చేశాను, వాడు కరెక్ట్ వ్యక్తి కానే కాదు వాడు అని చెప్పేసి వేరే అమ్మాయిలతో మాట్లాడుతున్నాడు, వేరే అమ్మాయిల మెసేజెస్ ఉన్నాయి, అది ఇది అని చెప్పేసి చివరికి అలాంటి వ్యక్తితో నేను జీవితం గడపాను గడపను, నన్ను ఎలా మాట్లాడి తెలుసా, రూడ్గా మాట్లాడుతున్నాడు, సమాధానం చెప్పాడు, రెస్పెక్టే లేకుండా పోయింది అని చెప్పేసి విడాకులు. ఎంత చెప్పినా ఎవరు చెప్పినా కానీ వినకుండా చివరికి ఏమైపోతుందంటే డైవర్స్కి అప్లై చేస్తారు. డైవర్స్కి అప్లై చేసిన తర్వాత ఏమవుతుంది మీకు బాగా తెలుసు. కౌన్సిలింగ్ అంటారు, కూర్చోబెట్టి మాట్లాడతారు, ఇంకోసారి మాట్లాడతారు, కలిసి కూర్చొని మాట్లాడుకుంటారు. ఎప్పుడు కూడా నువ్వు అబద్ధాలు చెప్తున్నావు, నీ మాటలు నేను నమ్మాను, నువ్వు అబద్ధాలు కోరి మోసం చేశావు, ఈ ధోరణి. ప్రశాంత్ ఎన్నో ప్రయత్నాలు చేస్తాడు, చెప్పే ప్రయత్నం అర్థం కాదు, గుండె భారంగా మారిపోయి ఉంటుంది. చివరికి రోజులు నెలలు గడుస్తున్నాయి, దాదాపుగా తొమ్మిది పది నెలలు అయిపోతున్నాయి. గొడవ మొదలైపోయిన తర్వాత డైవర్స్కి అప్లై చేస్తారు కదా, ఆ రోజు ఇంకా జడ్జ్మెంటే. సర్ప్రైజ్ ఏంటంటే అదే రోజు వాళ్ళ యానివర్సరీ కూడా, marriage wedding anniversary, marriage anniversary, పెళ్లి రోజు కూడా అదే అదే డేట్ కలిసి వస్తుంది అక్కడ డైవర్స్ ఇవ్వడం కోసం. డైవర్స్ ఆ రోజు డైవర్స్ ఇష్ కాపీస్ ఇష్యూ అయిపోతుంది, ఇద్దరు కూడా డైవర్స్ కాపీస్ తీసుకుంటారు. చాలా బాధలో మునిగిపోయి ఉంటాడు. అసలు ఆ రోజు మ్యారేజ్ డే అన్న విషయం కూడా ఇద్దరు మర్చిపోయి ఉంటారు. ఎందుకంటే డైవర్స్ తీసుకునేటప్పుడు ఇంకేం మ్యారేజ్ డే చెప్పండి. ఇంత ఘోరమైన పరిస్థితి. ప్రశాంత్ చాలా దీనంగా, చాలా బాధలో, గుండె బరువెక్కేసి జీవితం ఏంటన్న ఆలోచనతో తను, ఇక ప్రీతి ఏమో నేను గెలిచాను, రివెంజ్ తీసుకున్నాను, నాకు ఫ్రీడమ్ వచ్చింది అన్న ఆలోచనతో తను ఆ కాపీస్ తీసుకొని డైవర్స్ వాళ్ళు కోర్టు మెట్లు దిగేసి వచ్చాడు. అక్కడ కోర్టులు మెట్లు దిగేసి వచ్చేసి తన అమ్మ నాన్నతో నిల్చొని ఉంటుంది. అంతలో ఒక నలుగురు ఆ ప్రీతి దగ్గరకు వస్తారు. వచ్చి మొత్తం ఫ్లవర్ బొకేస్ తీసుకొని congratulations, wish you happy wedding anniversary అని చెప్పేసి యానివర్సరీ విషెస్ చెప్తుంటారు. ఎవరు వీళ్ళు, ఎక్కడికి వచ్చేసి విషెస్ చెప్పడం ఏంటి, చికాగా ఈరోజు యానివర్సరీనా, యానివర్సరీ నుంచి అప్పుడు వెలుగుతుంది. ఆ అద్భుతంగా ఒక luxurious car Mercedes Benz car యొక్క కీస్ ఇచ్చేసి, మీకోసం మీ హస్బెండ్ తరపు నుంచి వెడ్డింగ్ యానివర్సరీ గిఫ్ట్ ఇది అని చెప్పేసి ఇచ్చి, ఈ కీస్ విల్లా, అద్భుతమైన విల్లా మీకోసం గిఫ్ట్గా రెడీ టు మూవ్ అని చెప్పేసి. ఈవెంట్ యాక్చువల్గా విషయం ఏం జరిగి ఉంటుంది, ప్రశాంత్ ఎప్పుడో పది నెలల ముందే ఎప్పుడైతే ప్రీతి ఇలా ఇల్లు కావాలని కోరుకుందో తను ప్లాన్ చేసేసాడు. మ్యారేజ్ యానివర్సరీ వస్తుంది, ఆ రోజు గిఫ్ట్ ఇవ్వాలని చెప్పేసి విల్లా బుక్ చేసేసుకుంటాడు, రెడీ చేసేసేయాలి. ఎట్లా ప్లాన్ చేస్తాడంటే ఆ రోజు తన లొకేషన్ షేర్ చేసి, అంటే ముందుగానే తన నెంబర్ ఇచ్చేసి ఈ నెంబర్కి లొకేషన్ ట్రేస్ చేసి మేము ఎక్కడ ఉంటామో అక్కడికి వచ్చేసి మాకు గిఫ్ట్ ఇవ్వాలి, ఎక్కడ ఉంటామో ఈ టైంకి ఇవ్వాలి, ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్కి మాకు రావాలి అని చెప్పేసి ముందే ప్లాన్ చేసేప్పుడు అది మర్చిపోయి ఉంటాడు ప్రశాంత్ మొత్తం కూడాను. ఆ టైంకి వీళ్ళు ట్రేస్ చేసుకుని వచ్చి వెహికల్ గిఫ్ట్ ఇచ్చుకుంటూ, విల్లా గిఫ్ట్ ఇచ్చుకుంటూ, రెడీ టు మూవ్ నైట్ వీళ్ళిద్దరు కలిసి అక్కడ స్టే చేయడం కోసము మొత్తం ఈవెంట్ ఆర్గనైజింగ్ లాగా ఆర్గనైజ్ చేయబడి గిఫ్ట్ ఇస్తున్నారు. ఇంకా ఏమవుతుందంటే షెడ్యూల్డ్ మెసేజ్ ఉంటుంది. ఆ రోజు ఒక షెడ్యూల్డ్ మెసేజ్ వెళ్ళాలని చెప్పేసి మెయిల్కి వాట్సాప్కి కంప్లీట్గా ఒక తనకు మెసేజ్ వచ్చే విధంగా సెట్ చేసి పెట్టుంటాడు. ఆ విధంగా మెసేజ్ డెలివరీ అవుతుంది. ఇప్పుడు పది నెలల ముందు రికార్డ్ చేసిన మెసేజ్ ప్రశాంత్ది, తను కూడా మర్చిపోయి ఉంటాడు. ప్రీతికి మెయిల్ వస్తుంది, ఆడియో మెసేజ్ వస్తుంది, అక్కడ నిలబడి షాక్లో ఉంటుంది. మెర్సిడీస్ బెంజ్ కార్ ఏంటి, విల్లా ఏంటి, నా హస్బెండ్ గిఫ్ట్ ఇవ్వడం ఏంటి, ఈరోజు యానివర్స్ మ్యారేజ్ యానివర్సరీ ఏంటి, షాక్లో ఏం అర్థం కాదు. వాళ్ళ అమ్మ నాన్న కూడా చూస్తుంటారు.
ఆ టైంలో ఆడియో ప్లే చేస్తుంది, ప్రశాంత్ మాటలు వినిపిస్తున్నాయి. పది నెలల ముందు రికార్డ్ చేసిన మాటలు ప్రశాంత్ ఇప్పటికే మర్చిపోయి కూడా ఉన్నాడు, రికార్డ్ చేశారన్న విషయం, పంపించారన్న విషయం ఇక్కడ ప్లే చేస్తుంది Preethi. I love you so much, నన్ను ఇంతగా నమ్మావు, నా కోసం నీ అమ్మ నాన్నను కూడా వదిలేసి నాతో పాటు జీవితం పంచుకోవడం కోసం నువ్వు వచ్చావు. అమ్మ నాన్న ఒప్పుకోకపోయినా మ్యారేజ్ చేసుకుందాం అని కమిట్ అయ్యావు. సరే వాళ్ళు ఒప్పుకున్నారు, వాళ్ళని ఒప్పించడం కోసం ఎంత కష్టపడ్డావో నాకు తెలుసు. నా మీద నువ్వు పెట్టినటువంటి నమ్మకం కోసం నేను నీకు ఏమి ఇచ్చినా తక్కువే. నా మీద ఇంత నమ్మకం పెట్టి నాతో పాటు వచ్చి వచ్చేసావు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ ఊళ్ళో చాలా గొప్పగా బతికేవు. ఇక్కడ చూసుకుంటే నువ్వు పడుతున్న ఇబ్బందులు, సొంత ఇల్లు కావాలని కోరిక, ఎట్టి పరిస్థితుల్లో నీకు గిఫ్ట్ ఇవ్వాలని నేను నిర్ణయించుకున్నాను. ఖచ్చితంగా మన యానివర్సరీ వస్తున్నటువంటి డేకి నేను డెలివరీ చేయబోతున్నాను. ఈ రోజు రికార్డ్ చేస్తున్నాను. ఆ రోజు మనం చాలా ఆనందంగా ఉంటాను. దీనికోసం నేను చాలా కష్టపడాల్సి వస్తుంది, చాలా ఓవర్ టైం చేయాల్సి వస్తుంది, ఎక్స్ట్రా ప్రాజెక్ట్స్ వర్క్ చేయాల్సి వస్తుంది. నేను మిమ్మల్ని నిన్ను మిస్ అవుతున్నాను ప్రీతి, నువ్వు కూడా నన్ను మిస్ అవుతున్నావు నాకు తెలుసు. కానీ ఇదంతా కూడా నేను నీకోసమే చేస్తున్నాను, మన హ్యాపీనెస్ కోసం చేస్తున్నాను. నాకు తెలుసు ఈ వర్క్ చేయడం నాకు చాలా టఫ్ అని, కానీ ఎంత కష్టమైనా నీ ప్రేమ ముందు ఈ కష్టం కాదు, నేను చాలా ఇష్టంగా ఫీల్ అవుతున్నాను. ఇష్టంగా ఈ వర్క్ నేను చేస్తాను, ఓవర్ టైం అయినా చేస్తాను, అవసరమైతే నైట్ డ్యూటీ చేస్తాను, ఎక్స్ట్రా డ్యూటీ చేస్తాను. ఎట్టి పరిస్థితుల్లో ఆ డే వరకు నీకు గిఫ్ట్ ఇస్తాను. ఈరోజు ఏదైతే గిఫ్ట్ నువ్వు అందుకుంటావో, లగ్జరియస్ కార్, లగ్జరియస్ విల్లా, నేను ఖచ్చితంగా నీ ప్రేమను జయించి ఉంటాను, మనం చాలా హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తామని చెప్పేసి నేను కోరుకున్నాను అని చెప్పేసి I love you అని చెప్పేసి చాలా చక్కటి ఆడియో ఉంటుంది. అది వింటుంటే షాక్ అయిపోతుంది ప్రీతి, ఏంటి నా కోసం ఈ విధంగా ఇంత కష్టపడి మరి నాకు ఎందుకు చెప్పలేదు అంటే, అవును చెప్పే ప్రయత్నం చేశాడు కానీ చెప్పలేపాడు, సర్ప్రైజ్ కదా, రివీల్ అవ్వద్దును కదా, అవును అన్ని విషయాలు క్లారిటీ వస్తాయి, నా అనుమానం వల్ల ఇలా చేసేసాను, వాడు వీళ్ళు చెప్పుడు మాట వల్ల, నీ నెగిటివ్ థాట్స్ వల్ల చేశానని చెప్పేసి క్లారిటీ వచ్చేస్తుంది. ఇంకా ఏడవడం మొదలుపెట్టేస్తుంది, ఇంక ఏడు ఎక్కువ ఎక్కువ ఏడుపు వచ్చేస్తుంది, ఏం చేయాలి అర్థం కాని పరిస్థితి, ఏడుపు వచ్చింది, ఎందుకు అనుమానపరిచాను, ఎంతో చెప్పే ప్రయత్నం చేశాడు కదా, నేను అర్థం చేసుకోలేకపోయానని చెప్పేసి పరిగెత్తుకుంటూ ప్రశాంత్ దగ్గరికి వెళ్ళిపోతుంది. ఆ ఏడుస్తుంటే చేతిలో ఉన్న పేపర్ తడిచిపోతుంది, కళ్ళలో కన్నీళ్ళు వచ్చేసి తూడ్చేస్తుంది, మొత్తం పేపర్ తడిచిపోతుంది. ప్రశాంత్ దగ్గరికి వెళ్ళి వెంటనే కాళ్ళ మీద పడిపోయి, sorry Prashanth, sorry, extremely sorry, I'm extremely sorry, నేను చాలా ఇబ్బంది పెట్టాను, నేను అర్థం చేసుకోలేదు, నువ్వు నన్ను ఇంత కేర్ చేసావు, నా మాట కోసం నా ప్రేమ కోసం ఇంత కష్టపడ్డావు, కానీ నేను ఇప్పుడు నేను అర్థం చేసుకోలేదు, నువ్వు చెప్పే ప్రయత్నం చేసినా వినలేదు, నేను ఎన్నెన్నో మాటలున్నాను, ఎంతో హింసించాను, నీ మాటలు అర్థం చేసుకుని ఈరోజు డైవర్స్ నాకు వచ్చి కోర్టు దగ్గర నేను నిలబెట్టాను, I'm extremely sorry, నాకు విల్లా వద్దు, కారు వద్దు, ఏమొద్దు, మనం ప్రశాంతంగా ఉంటే చాలు, నీ టైం కోరుకున్నా ప్రశాంత్, నేను నీతో మంచిగా ఉండాలని కోరుకున్నాను, నీ ప్రేమ కోరుకున్నాను, నువ్వు లేకపోతే నేను తట్టుకోలేని పరిస్థితి, నా కారు విల్లా కాదు నాకు కావాల్సింది, నీతో నేను ఉండాలి అని చెప్పేసి ఏడ్చేస్తూ ఉంటుంది అనమాట. ప్రశాంత్ వంగి కింద కాళ్ళ మీద ఉన్నటువంటి ప్రీతిని పైకి లేపేసి, ప్రీతి I love you, నువ్వు లేకపోతే నేను ఉండడం చాలా కష్టం. ఇదే చెప్పే ప్రయత్నం చాలాసార్లు చేశాను, ఇక నువ్వు నా మాట వినే పరిస్థితిలో లేకుండా పోయావు. Thank God, ఇప్పటికైనా నీకు విషయం అర్థమైంది చెప్పి కౌగిలించుకొని నుదుటి మీద ముద్దు పెడతాడు. ఇద్దరు కలిసి వాళ్ళ చేతుల్లో ఉన్నటువంటి డైవర్స్ పేపర్స్ చించేసి హ్యాపీగా వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు చూస్తున్నాగానే ఆ లగ్జరియస్ కార్లో కూర్చొని వెళ్ళి విల్లాకి వెళ్ళిపోతారు నైట్ ఎంజాయ్ చేయడం కోసం. అసలు స్టోరీ ఇక్కడ మొదలైంది. ఏంటిది? మీ ప్రీతి ఎలా ఉంది, అదే మీ భార్య. మీ ప్రశాంత్ ఎలా ఉన్నాడు, అదే మీ భర్త ఎలా ఉన్నాడు, మీ ఇద్దరి మధ్య అన్యోన్యత ఎలా ఉంది, మీ అండర్స్టాండింగ్స్ ఎలా ఉన్నాయి, సీరియల్స్ ఇంపాక్ట్ మీ మనసుల మీద ఎంత ఉంది, ఇరుగు పొరుగు వారి మాటలతో ఎలాంటి నెగిటివిటీ క్రియేట్ చేసేసుకున్నాం, అసలు ఎక్కడ మిస్ అవుతుంది, రిలేషన్ బాండింగ్ బాగుందా, నేను కోరుకున్న భార్య నాకు దొరకలేదు అని భర్త, నేను అనుకున్న విధంగా నా భర్త లేడని భార్య అన్న ఆలోచనలోనే ఇబ్బంది పడిపోతున్నామా, ఇలాగే నెట్టకొచ్చేస్తున్నామా, ఏదో బతకాలి కాబట్టి బతికేస్తున్నాను అన్న ఆలోచనలో ఉన్నారా, నేను కాబట్టి ఇతనితో ఉంటున్నాను ఇంక వేరే వాళ్ళైతే ఉండరని భార్య అనుకుంటుందా? నేను మీతోనే అడుగుతున్నాను, ప్రతి భార్యను అడుగుతున్నాను, ప్రతి హస్బెండ్ని అడుగుతున్నాను. ఏ హస్బెండ్ అయితే మీ జీవితంలో, ఏ వైఫ్ అయితే మీ లైఫ్లో ఉందో it's blessed. ఈ జంట దైవ నిర్ణయంగా ఉంది. అయితే ఎంత అర్థం చేసుకుని ఉన్నారు, ఎక్కడ తేడా వస్తుంది, ఎక్కడ డిఫరెన్స్ వస్తుంది? కేవలం అండర్స్టాండింగ్స్ ప్రాబ్లం. మీరు కోరుకున్న విధంగా మీ భర్త మీతో ఉండాలన్నా, మీరు కోరుకున్న విధంగా మీ భార్య మీతో ఉండాలన్నా కానీ దానికి ఒకే మార్గం, అన్ని సమస్యల పరిష్కారం మన ధర్మశాస్త్రాలు చెప్తున్నాయి. వేదశాస్త్రాలు, భగవద్గీత, బైబిల్, ఖురాన్ వెలుగులో అసలు ఒక భార్య ఎలా ఉండాలి, ఒక భర్త ఎలా ఉండాలి, వీళ్ళలో మిస్సింగ్ ఎలా ఉంది, బ్లెస్సింగ్స్ ఎందుకు దూరం అయిపోతున్నాయి, వీళ్ళ మధ్య గొడవలు ఎందుకు వస్తున్నాయి, మిస్అండర్స్టాండింగ్స్ వస్తున్నాయి, వీళ్ళు చేసే తప్పులేంటి, ఎక్కడెక్కడ బ్లాకేజెస్ వస్తున్నాయి, వీళ్ళిద్దరు లైఫ్లో బ్లెస్సింగ్స్ ఉండాలంటే ఏం చేయాలి, ఎలా లైఫ్ లీడ్ చేయాలి, ఎలా అండర్స్టాండింగ్స్లోకి రావాలి, ఇది చాలా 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 ఇంపార్టెంట్. మీ లైఫ్లో ఉన్నటువంటి ప్రతి సమస్య, ప్రతి గొడవ కూడా మీరు ఆకర్షించుకుంటేనే మీ జీవితంలోకి వచ్చింది. మనం ఏది ఆకర్షిస్తే అది మన లైఫ్లోకి వస్తుంది. The law of attraction. మీరు ఆకర్షించేది మీ లైఫ్లోకి వస్తుంది. ఆనందాన్ని ఆకర్షిస్తే ఆనందం వస్తుంది, మనశ్శాంతిని ఆకర్షిస్తే మనశ్శాంతి వస్తుంది, గొడవల్ని అనుమానాలు ఆకర్షిస్తే అనుమానాలు గొడవలు మీ లైఫ్లోకి వస్తాయి. సో మీ జంటలో కానివ్వండి, మీ బంధుత్వంలో కానివ్వండి, ఎక్కడైనా కానీ సమస్య ఉంది అనుకుంటుంటే అన్యోన్యమైన ఆ బంధుత్వం కోసము, ఆ రిలేషన్షిప్ కోసము ధర్మశాస్త్రాల వెలుగులో డిజైన్ చేయబడినటువంటి లా ఆఫ్ అట్రాక్షన్ అనేటి స్పెషల్ టెన్ డేస్ క్లాసెస్ మీకోసం డిజైన్ చేయడం జరిగింది. లైఫ్ని హ్యాపీగా లీడ్ చేయాలంటే, మంచి బంధుత్వాన్ని సెట్ చేసుకోవాలనుకుంటే తప్పకుండా ఈ నెంబర్కి కాల్ చేయండి, రిజిస్టర్ చేసుకోండి. వైఫ్ అండ్ హస్బెండ్ కలిసి ఈ సెషన్ అటెండ్ అవ్వండి. ప్రేమపూర్వమైనటువంటి రొమాంటిక్ లైఫ్ని లీడ్ చేయండి, లైఫ్ని ఎంజాయ్ చేయండి. All the best.